నమస్తే, TBR news కు స్వాగతం. జగ్గంపేట కూల్చివేతతో మొదలుపెట్టి రాష్ట్రంలో ఏ వ్యవస్థను వదిలిపెట్టకుండా జగన్ నిర్వీర్యం చేశారని మండిపడ్డారు టీడీపీ అధినేత చంద్రబాబు. జగన్ చేసేదంతా విధ్వంసమేనని విమర్శించారు. కేసుల పేరుతో టీడీపీ నేతలను వేధిస్తున్నారని, రాష్ట్రంలో వైకాపా విధ్వంసం సృష్టించిందని అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో నేడు జరిగిన ప్రజాగళం సభలో ప్రసంగిస్తూ నాసిరకం మద్యంతో ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో జగన్ వంటి నేతను ఎక్కడా చూడలేదని అన్నారు. తన జోలికి రావాలంటే అందరూ భయపడతారని, కానీ ఇతడు సైకో కాబట్టి భయమేమీ లేకుండా ఏమైనా చేస్తాడని వ్యాఖ్యానించారు. జగన్ పాలనలో తాను కూడా బాధితుడే అని చంద్రబాబు పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ, విద్యాశాఖ పనిచేయడం లేదని, ప్రజలకు ఆరోగ్యం అందడం లేదని అన్నారు. ఈ సైకో జగన్ వల్ల అమరావతి పోయింది, పోలవరం పోయింది, పరిశ్రమలు పోయాయి అంటూ చంద్రబాబు ధ్వజమెత్తారు.
జగ్గంపేటలోనే మీరు మీ తల నరుక్కునే పరిస్థితి వస్తుంది, లేకుంటే తల నరికే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆలోచించండి. భయంకరమైనటువంటి నేరస్తుల జగన్ ఉండాలి, అవునా కాదా? మీకు గంజాయి కావాలా, ఉద్యోగాలు కావాలా? పరిశ్రమలు తీసుకొస్తాం, ఇక్కడ మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే మరొకసారి మిమ్మల్ని కోరుతున్నా, ఆడబిడ్డలు మీ అందరినీ కోరుతున్నా, ఒకసారి మీకు బాగా ఐడియా ఉంది, మీ మీద నాకు నమ్మకం ఉంది, గురి కూడా ఉంది. మీ ఫోన్లోనే క్యాలిక్యులేటర్ ఉంటుంది, ఒకసారి తీసుకోండి. నేను చెప్పిన కార్యక్రమాల వల్ల మీరు బాగుపడతారా, ఈ జగన్ వల్ల బాగుపడతారా బేరే చేసుకుని ఒక పక్క ఎమ్మెల్యేకు సైకిల్కి, ఎంపీకి గాజు గ్లాస్కి ఓటేయమని మరొకసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. నాయకులు పవన్ కళ్యాణ్ పైన అభిమానం ఉన్న వాళ్ళందరూ నెహ్రూకు ఓటేయాల సైకిల్కి, ఎంపీకి జనసేన, ఎంపీకి ఉదయ శ్రీనివాస్ ఓటేయాల. అదే సమయంలో నా మీద అభిమానం ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎంపీకి గాజు గ్లాస్ ఓటేయాలి, ఎమ్మెల్యేకి నెహ్రూకి సైకిల్ ఓటేయాలి. ఇది పరీక్షా సమయం. ఈ సమయంలో మనం కానీ ఏమారితే ఈ రాష్ట్రం నష్టపోతుంది. మీరు ఇప్పుడే కోవూరి లక్ష్మి ఢిల్లీకి పోయి నిరసనగా ఏళ్ళు దగ్గోసుకున్నారు.